నమస్తే, N nine TV Telugu news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు పిలుపు మేరకు నేడు అశ్వారావుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు, ములకలపల్లి మాజీ జెడ్పీటీసీ సున్నం నాగమణి, వగ్గెల పూజ ఐదు మండలాల బీఆర్ఎస్ జెడ్పీటీసీ నాయకులతో కలిసి అశ్వారావుపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా రహదారులు నరకానికి మార్గాలుగా మారాయని, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా కనీసం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే ఎమ్మెల్యేలకు చీమ కుట్టినట్లు కూడా లేదని, వెంటనే స్పందించి పరిష్కరించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కానీ ఇప్పుడు ఇచ్చిన కేసీఆర్ గారు ఇచ్చిన పనులు ఇంతవరకు ఒక్కటి కూడా అమలు అవ్వట్లా. మీకు తెలుసు, అశ్వారావుపేట నియోజకవర్గంలో ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది రోడ్లు మొదలుపెట్టి, ఇంతవరకు ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయలేదు. దాని మీద ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మరి ఇక్కడ ఉన్న ప్రజలకు తెలుసు, అలాగే గవర్నమెంట్కు తెలుసు, మరి ఎందుకు చేయట్లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని మనం హెచ్చరిస్తున్నాం, ప్రజలకి న్యాయం చేయండి, ప్రజలకి న్యాయం చేసి మరి ప్రజల్ని కాపాడాలని మీరు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోడ్లు కూడా రేత్రి పూట విపరీతమైన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. డిపార్ట్మెంట్కు కూడా తెలుసు, యాక్సిడెంట్ జరిగి కింద పడి కాలు చేతులు ఇరిగిపోతున్నాయి, చచ్చిపోతున్నారు కూడా. ఎదురుగా బస్సులో లారీలో వస్తుంటే లైటింగ్కి చచ్చిపోతున్నారు. కానీ ఆ రకంగా మరి ఇన్ని సంవత్సరాలు మనం ఇంతమంది ముఖ్యమంత్రులు చూసాం, కానీ అన్ని ముఖ్యమంత్రులు అందరూ ప్రజల కోసం పనిచేస్తున్నారు. మీ మన మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా ప్రజల కోసం పనిచేయాలని వేడుకుంటున్నాం మనం ఒక పక్క. ఎందుకంటే దండాలు పెడుతున్నారు, కాళ్ళు పట్టుకుంటున్నారు, మాకు పని చేయండి అని. మరి ఆ ప్రజల మీద కూడా మరి కనికరం లేక మీరు ఇంతవరకు ఏ పనులు చేయట్లేదు. కాబట్టి మేము అన్ని రకాలుగా ఇప్పుడు, ఎందుకంటే ఈ ఆఫీస్ కూడా కేసీఆర్ గారు కట్టింది ఆఫీసే, ఎమ్మెల్యే గారి ఆఫీస్ నేనే ఓపెన్ చేశా ఇదే ఆఫీసులో, ఇదే ఆఫీ ఇదే ఆఫీసులో ఉండి ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దా. ఆ రకంగా ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ పని చేయాలి తప్ప మరి మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. మరి మణుగూరులో మణుగూరులో ఒక ఆఫీసుని షికారు చేయడం కరెక్ట్ కాదు. ఏ ఒక్కరూ అన్నం తినే వాళ్ళైతే చేయరు. కాబట్టి అక్కడ ఏదైనా చట్టపరంగా చేయాలంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టండి, కలెక్టర్లకు పెట్టండి, డిఓలకు పెట్టండి, ఎంఆర్ఓలకు పెట్టండి, చట్టపరంగా తీసుకోండి.
అంతే తప్ప మేము ప్రజలకి మోసం చే ప్రజల్ని విపరీతం కొట్టడం ఆ రకంగా చేయకూడదనేది ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. మరి ఎందుకంటే మీరు రాజకీయ నాయకులే, అన్ని కులాలు, అన్ని పార్టీ వాళ్ళు, అన్ని కులాలకు రాజకీయ నాయకులే. కానీ ఏ పార్టీ ఏ రాజకీయంగా ఏ రకంగా చేస్తుంది అనేది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఉద్యమం లాగా చేస్తే ప్రజలు ఉండరు. ఎందుకంటే ఇప్పుడు మన డెవలప్మెంట్ కార్యక్రమం నిధులు ఉన్నాయి, కలెక్టరేట్లో నిధులు ఉన్నాయి, సిఎస్ ఫండ్ ఉంది, మన దగ్గర సింగరేణి ఉంది. సింగరేణి ద్వారా ఇచ్చే ఫండ్ సిఎస్సి ఫండ్ ద్వారా డెవలప్ చేయండి, డెవలప్ చేసి ప్రజల్ని కాపాడండి. ఆ రకంగా ఎందుకంటే పార్టీ పిలుపు మేరకు ఇక్కడ ఆఫీస్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇకనైనా కనువిప్పి పనిచేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకంటే మనం తెచ్చిన వంద పడకల హాస్పిటల్ కూడా ఇంతవరకు దాన్ని చేయలేకపోతున్నారు. రోడ్లు చూస్తున్నారు, బస్సులు, లారీలు అవి అద్దాల తగిలి అద్దాలకు తగిలి బండ్లు బండ్లు మరి పగిలిపోతున్నాయి, అద్దాలు కూడా పగిలిపోతున్నాయి. ఆ రకంగా మనం మరి నిరసన కార్యక్రమం ఆఫీస్ ముందు జరగడం జరిగింది. ఆ రకంగా మనం ఎవరిని మనం కాబట్టి ప్రభుత్వాన్ని డా బాగు చేయమని మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా మీరు కోరాలని, ఎందుకంటే ప్రభు ఒక నిన్న మనం కూడా టీవీలలో కూడా చూసా, కొన్ని గిరిజన ఏరియాలలో మంచినీళ్ళు కూడా అక్కడ ఉన్న పారిశుద్ధ్యం కూడా చేయలేకపోతున్నారు, లైట్లు కూడా ఎలిగి ఎలగలేకపోతున్నారు, ట్యాంకులో నీళ్లు పోసుకుని తెచ్చి బయటికి నుంచి తాగుతున్నారు ఆడవాళ్ళు. మరి ఆ రకంగా ప్రజల్ని గిరిజన ఏరియా అని గిరిజనులకి మనం చేయనప్పుడు మనమైతే ప్రభుత్వం ఎందుకు ఇంకా మనం రాజీనామాలు చేసి ఇంటికాడ కూర్చోవడం? మీరు చేసేవాళ్ళని ఎవరైనా కానీ చేసేవాళ్ళని ఏర్పాటు చేపిద్దాం, అధికారం ఇప్పుడు ప్రజల్ని కాపాడే వాళ్ళని ఏర్పాటు చేపిద్దాం. ఆ రకంగా మరి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. కంపల్సరీగా ప్రభుత్వం అన్ని అందరినీ కాపాడాలని కోరుకుంటూ మీ ప్రెస్ ప్రతినిధులకి అందరికీ, మా కార్యకర్తలందరికీ, మా నాయకులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.